ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ చరణంలో కీర్తనకారుడు దావీదు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుడు తను ఎప్పుడు కూడా సంతోష సమాధానాలతో తన సన్నిధిని మానవుడు నిత్యము ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో, నీతిమంతుల కొరకు వెలుగును యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని కీర్తనకారుడు దావీదు ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు నీతిమంతుల కొరకు వెలుగును అనగా ప్రభువైన రక్షకుడిని, యథార్థ హృదయముల కొరకు ఆనందమును విత్తిన దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలముందుతారని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. మరి సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. ఈ సంతోషము సమాధానము దేవుని యొద్దనే ఉంటుంది. కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయం పదకొండవ వచనంలో, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ సంతోషము ఈ సుఖము ప్రభువు అనుగ్రహిస్తే తప్ప మనం పొందుకోలేం. ఎందుకనగా ఇహలోక సంబంధమైన సంతోషము కంటే అధికమైన సంతోషం దేవుడు మన హృదయాల్లో పుట్టించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆ సంతోషానికి మూలమే ప్రభు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభువును మన హృదయంలో కలిగి ఉండటం బట్టి ఆ సంతోష సమాధానాలను మనము అనుభవించే వారంగా ఉంటామని దేవుని వాక్యము మనకు ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపో చేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ హృదయంలో కూడా ఆ సంతోషాన్ని పుట్టించాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని కేంద్ర స్థానముగా మనం ఉంచుకొని ఆయనకు మనం లోబడి జీవించినప్పుడు ఆ సంతోషాన్ని సమాధానాన్ని మన హృదయాల్లో పరలోకం నుంచి కుమ్మరించడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. అలాగున దేవుడు మన హృదయాలను సిద్ధపరిచి సంతోషంతో నింపునుగాక.